ఎంత ఇవ్వమంటారో చెప్పండి అంటున్నారు.
ఒకరొకరు ప్రతి ఒక్కరు కలిసే స్నేహం, కొంచెం కొంచెమై తెగ పెరిగే దాహం దాహం కొత్త కొత్తగా తీసే.
జీపే చేసేస్తాను మీకు. నాకు ఫ్రీయా? Thank you so much, love you. Yes, and ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేను ఇలా మాట్లాడిన వల్ల అవదు. వద్దు, ఓకే సార్. వచ్చిన అందరికీ హ్యాపీ. నమస్తే ప్రెస్ వాళ్ళకి. కొంచెం డిస్టర్బ్ చేశాను, సారీ. నాకు ఇంత ఇంత ఇలాంటి నా అబ్బాయి కొంచెం ఒక త్రీ ఫోర్ మంత్ నుంచి కొంచెం స్ట్రెస్ అవ్వ, నేను బాగా నిద్ర లేదు, టైంకి తిన్నా, ఎప్పుడు టైంకి తింటా, టైంకి పడుకుంటా. ఏ వరల్డ్ వరల్డే ఏదైనా నాకు నా టైంకి తింటాను. వైఫ్ చెప్తుంది, ఏమన్నా మీరు టైంకి వెళ్ళిపోయి పడుకుంటారు నేను. సో అలా నేను ఒక త్రీ ఫోర్ మంత్ నుంచి కొంచెం డిస్టర్బ్ అయ్యాను. ఇలా వచ్చి నుంచి నా అబ్బాయి నేను I'm emotional and very very happy and and extreme happy నాకు ఇలా సిచ్యువేషన్ వచ్చింది. నాకు it's it's challenge. ఇది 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 చాలా సాధారణ మూవీ లేదు. This is my challenge movie. ఎంతో స్ట్రగుల్, ఎంతో లైఫ్లో చూసాను. అది అన్నిటికీ మళ్ళీ అమ్మరాశి ఎందుకు ఏం రాలేదు, ఏమైంది, ఏమైంది నన్ను అడిగిన అందరికీ ఈ మూవీ ఆన్సర్ చెప్తుంటుంది. సో నా నా తెలుగు ఆడియన్స్కి నా thanks చెప్తా, నన్ను ఎలా సపోర్ట్ చేశారో. ఈ అమ్మ రాగిన్ రాగిన్ రాజ్కి సపోర్ట్ చేయండి. My team అందరం ఆల్రెడీ చెప్తాను, హిట్ తర్వాత అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నాను. ఓకే, దీనికి ఒక ఒక thanks కూడా నా లైఫ్లో చెప్పాలి, ఒక రుణపడి ఉంటాను. శ్రీనివాస్ గౌడ్ సార్, లైఫ్లో మర్చిపోను సార్. మీరు సొంత వాళ్ళకే స్పెండ్ చేయని ఈ కాలంలో మీరు మాకు ఇంత సపోర్ట్ చేశారు, చాలా thanks. మీకోసమే మూవీ హిట్ అవ్వాలి సార్. ఇలాంటి మంచి వాళ్ళ కోసం, ఇలాంటి ఇలాంటి మంచి వాళ్ళు కొంచెం ఉన్న సినిమా బాగుంది. మన మన తెలుగు ఇండస్ట్రీ అందరూ కూడా బాగుంది. కారణం ఏంటంటే అన్ని లాంగ్వేజ్ కూడా కొంచెం ఎక్స్ట్రాలే ఉంది, ఎందుకంటే కొంచెం మంచి వాళ్ళు ఉన్నారు. సో నా టీం నాకు సపోర్ట్ చేసిన అందరికీ, my artist నా కోసం వచ్చిన అందరికీ కొంచెం డిస్టర్బ్ చేసి సారీ. యాక్చువల్లీ కొంచెం పోస్ట్ ఇదే స్టేజ్లో నన్ను నా అబ్బాయి హీరో చేస్తానని చెప్పాను. అలా కార్లో వస్తున్నప్పుడు మంచి వచ్చాను, కారు ఓపెన్ అన్న నా వైఫ్ అంత పోస్ట్ చూసిన అక్కడిది స్టార్ట్ అయింది నాకు. అక్కడి నుంచే ఏదో అవుతుందా, ఏదో వాటర్ తాగుతూనే ఉన్నా, భయమా ఉంది, ఏంట్రా చెప్పింది చేసేసామే జరిగింది ఈ స్టేజ్. ఇదే ప్లేస్ నాకు ఐడియా లేదు, అదే ప్లేస్ నా అబ్బాయి పోస్టర్ పెట్టేశాను. ఒక seventy five percent hit feel వచ్చేసింది నాకు. సో ఇంకా మీరు చూసి ఈ మూవీకి సపోర్ట్ చేయండి. Thala February fourteenth. Thanks, thank you, thank you, thank you.
Thank you so much master, thank you so much. We wish all the very best for Thala. So February పద్నాలుగున world వైడ్గా రిలీజ్ అవబోతుంది, చూడండి. అండ్ మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దాం. Thank you, thank you so much to the whole team of Thala and today event organized by J Media, innovation and infrastructure at one place.